ఇది వాక్యంలోని కాదు, అందరి సాక్ష్యాలను బట్టి దేవుడు మాట్లాడుతున్న మాట. ముప్పై ఏడవ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా హస్తము నా మీదికి వచ్చెను. నేను ఆత్మ వశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండియున్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించగా నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనపడెను. అవి కేవలము ఎండిపోయినవి. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలకు బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేను అంటిని. అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లను, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములు నిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పుదునని. మీలో జీవాత్మంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు అన్ అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడ మను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదికి వచ్చెను. వాటిపైన చర్మము కప్పెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రమును లేకపోయెను. అప్పుడు ఆయన నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరికీ వందనాలు. ఈ దినము ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఎండిపోయిన ఎముకలు, ఎండిపోయిన ఎముకలు, కొన్ని లక్షల మంది ఎముకలు అక్కడ ఉన్నాయి. ఆ యొక్క గుహలో ఉన్నాయి కొన్ని లక్షల మంది ఎముకలు. యుద్ధంలో ఓడిపోయారు, యుద్ధంలో చంపబడ్డారు, యుద్ధంలో మరణించారు. వారిని సమాధి చేయడానికి స్థలాలు లేక ఒక లోయలో వేసేశారు. ఆ లోయలో ఎండి ఆ యొక్క సమ ఆ యొక్క వ్యక్తులందరూ, చనిపోయిన వ్యక్తులందరూ శరీరము కుళ్ళిపోయింది, ఎముకలు అలాగే నిలిచిపోయాయి. ఆ ఎముకలు ఉన్న లోయలోనికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఒక ప్రవక్త, తండ్రి అయిన దేవుడు ఒక ప్రవక్తను తీసుకుని వెళ్తున్నాడు. ఆ ప్రవక్త యెహెజ్కేలు ప్రవక్త. ఆయన తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ అంటున్నాడు, ఈ ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా? ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అంటున్నాడు. మనమేమంటాం? అయ్యాడు బతుకుతాయి ప్రభు అంటాం. అయ్యా అది నీకే తెలుసు, నాకు తెలియదు ప్రభు, అది నీకే తెలుసు, నీకే తెలిస్తే మరి ప్రవచించు అంటున్నాడు.
తెలియదు.
ఏమని ప్రవచించాలి? ఎండిపోయిన ఎముకలారా మీ మీద మాంసము పొదుగును గాక. ప్రవచించాలి, ప్రవచించాలి, ప్రవచనం ఎత్తి ప్రవచించాలి మనం.
విశ్వాసమైన మనము, శిష్యులమైన మనము, ఆయన రక్తములో కడగబడ్డ మనము, మనకున్న సమస్యలు చూసి ఒక సమస్య మనకు కనిపిస్తుంది. ఆ సమస్యపై ఆ సమస్యపై దృష్టీకరించి ఎండిపోయిన ఎముక ఏ ఏ విధంగా అంటున్నామో అలాగే సమస్య, ఎండిపోయిన ఎముక నీ మీద మాంసము పొదుగునుగాక. వెంటనే మాంసం పొదిగింది. ఎవరు ప్రవచించారు? దేవుడు ప్రవచించలేదు. ఒక ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. ఒక విశ్వాసి ప్రవచించాలి ఈ దినాన. ఒక సేవకుడు ప్రవచించాలి. నీవు నేను ప్రవచించాలి ఈ దినాన. మనకున్న సమస్యను బట్టి ఆర్థిక ఇబ్బంది ఉండవచ్చు. ఆర్థిక ఇబ్బంది నీవు తొలగిపోయి ఐశ్వర్యం వచ్చును గాక, యెహోవా ఈరేగా నా ఇల్లు ఉండును గాక అని మనం ప్రవచించాలి. అనారోగ్య సమస్య ఉండొచ్చు. అనారోగ్య సమస్య నువ్వు వెళ్ళిపోవద్దు గాక, ఆరోగ్యం పొందుకుందుము గాక ప్రవచించాలి. ఎప్పుడైతే ప్రవక్త ప్రవచించాడో మాంసము పొదిగినది. మాంసంపై నరములు, మాంసము లోపల నరములు ఉండును గాక అంటే నరములు వచ్చేసాయి. ఎవరు చేస్తున్నారు ఇవన్నీ? ప్రభు పక్కనే ఉన్నాడు, ప్రవచిస్తూ ఉన్నాడు. ఎముకలన్నీ ఎక్కడెక్కడో ఉన్నాయి. అవన్నీ ఎప్పుడైతే ఎప్పుడైతే మీ మీద మాంసం పొదుగును కాక అనేసరికి తల ఎక్కడ ఉండే, కాళ్ళు ఎక్కడ ఉండే, అవన్నీ గడగడగడ అవన్నీ ఎక్కడెక్కడ సెట్ అయిపోయినాయి. ఒక వ్యక్తి ఆకారం వచ్చేసింది. ఆ తర్వాత మాంసం పొదిగింది. ఆ తర్వాత మాంసం పొదగబడిన తర్వాత నరములు పొదగబడి నరములు వచ్చేసాయి. ఇక ఏం కావాలి? శరీరం ఉంది, లోపల ఎముకలు ఉన్నాయి, శరీరం ఉంది, లోపల నరాలు ఉన్నాయి. ఇంకేం కావాలా? ఆత్మ లేదు. ఆత్మ గురించి ప్రవచించంటున్నాడు. జీవాత్మ వీరిలోనికి వచ్చును కాకనేసరికి జీవాత్మ వెళ్ళింది, మహాసైన్యముగా మార్చబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈనాడు మన యొక్క జీవితం ఎండిపోయిన జీవితం ఉండొచ్చు, శూన్యమైన జీవితం ఉండవచ్చు, ఏదైనా కావచ్చు, లోపం ఉండవచ్చు, ఏదైనా కానీ ఇరుకు ఇబ్బంది ఉండవచ్చు. దాన్ని చూసి నీవు నేను ప్రవచించాలి. ఇది నాన్న కష్టం ఉందా, శోధన ఉందా, ఇరుకులు ఉందా, ఇబ్బంది ఉందా, అవమానాలు ఉన్నాయా, భయం ఉందా, ఏదైనా ఉండవచ్చు. దాన్ని చూసి భయమాను వెళ్ళిపోదు గాక, ధైర్యం కలిగి ఉందుము గాక అన్న వెంటనే ఆ దయముపై, ఆ యొక్క ఆ భయముపై ఏం కప్పుతుంది? ధైర్యము కప్పేస్తుంది. ఎముకలపై మాంసము, ఆ తర్వాత నరములు, ఆ తర్వాత జీవాత్మ రాగా మహాసైన్యమైంది. ఈనాడు ఎక్కడుంది ఆశీర్వాదము? ప్రవచించవలసింది నీవు నేను ప్రవచించాలి. ప్రవచిస్తేనే కార్యాలు జరుగుతూ ఉన్నాయి. శూన్యంలో ఉన్న ఆ యొక్క శూన్యాన్ని, ఆకారం లేదు భూమి, ఆకారం లేకపోతే ఆకారము కలుగునగా కానేసరికి మనము నివాస యోగ్యముగా ఈ యొక్క భూమి చేయబడింది. ప్రభు ఓన్లీ మాట పలికాడు, భూమి కలుగునగాక. నిరాకారంగా ఉన్న భూమిని దేవుడు ఆకారం తీసుకుని వచ్చాడు. ఈనాడు మన కుటుంబం నిరాకారంలో ఉండవచ్చు, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యల్లో ఉండవచ్చు. నీవు ప్రవచించాలి, ప్రవచించాలి. నా కుటుంబం సమృద్ధిగా ఉండును గాక, నా కుటుంబంలో లేమి ఉండకుండా సమృద్ధి కలుగును గాక, నా బిడ్డలు గొప్ప ఐశ్వర్యవంతులగుదురు గాక, వారి జీవితాల్లో ఉన్న శోధనల, వేదన, బాధలు తొలగిపోవును గాక, ఆనందంతో వారు జీవించుదురు గాక అని నీవు నేను ప్రవచించాలి. ఎప్పుడు ప్రవచిస్తామో మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. ప్రవచనం ఎత్తి ప్రవచించాలి. ప్రియమైన విశ్వాసులారా, శిష్యులారా, మనమందరం ప్రవచించాలి. ప్రవచిస్తేనే ప్రవచిస్తేనే దేవుని కార్యాలు జరిగిస్తాడు. మన ప్రక్కనే ప్రభువు ఉన్నాడు, యెహెజ్కేలు పక్కనే ప్రభువు ఉన్నాడు. ప్రవచించమన్నాడు, ప్రవచించాడు. ఈనాడు సంఘంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, ఆయన మన మధ్య ఉన్నాడు. ఇదే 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 హోలీ ప్రేయర్ హౌస్ ఎక్కడ ఉంది? ఇప్పుడు పరలోకములో ఉంది, పరలోకములో పరలోకములో ఉంది.
ఆమేన్.
ప్రభు మహిమపరచబడుతున్నాడు. ఆయన మనందరూ చూస్తూ ఉన్నాడు. మందిరంలో ఉన్న మనందరినీ ప్రభు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన సన్నిధానంలో మనం ఉన్నాం ఇప్పుడు.
హల్లెలూయా.
లైవ్ టెలి టెలికాస్ట్ లైవ్గా ఉన్నాం అక్కడ ప్రభు సన్నిధిలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్యలు ఉండవచ్చు, ఉండవచ్చు, ప్రవచించాలి, ధైర్యంగా ప్రవచించాలి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం చదువుకున్నాం ఇప్పుడు మనం. ఇదే మనం ఒకసారి చదువుకుంటే ఎంత ధైర్యం అంటే ధైర్యం మనం పొందుకుంటాం. ఓకే, దేవునికి స్తోత్రం కలుగును గాక. మెయిన్ మెసేజ్ నీకు వద్దాం, త్వరగా ముగించుకుందాం. ఓకే, దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవ రాజుల గ్రంథం, ఫస్ట్ కింగ్స్. మొదటి.